కార్మికులు, ఉద్యోగులు, రైతులు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కారం అయ్యే వరకు పోరాటాలు నిర్వహించాలని జిల్లా మహాసభల్లో తీర్మానించినట్లు సీపీఎం జిల్లా నూతన కార్యదర్శి వై నేతాజీ తెలిపారు. సోమవారం బ్రాడీపేటలోని సీపీఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మహాసభలో చేసిన తీర్మానాలని నేతాజీ వివరించారు.
14, 15 తేదీల్లో Guntur జిల్లా సిపిఎం పార్టీ 25వ మహాసభలు ఈ హాల్లోనే జరిగినాయి. ఈ మహాసభలో జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కూలంకషంగా చర్చించి 20 రకాలైనటువంటి తీర్మానాలు ఆమోదించడం జరిగింది. జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం అని చెప్పేసి అని కృషి చేయాలని చెప్పేసి అని, అట్లా రాజధాని ప్రాంతంలో అభివృద్ధి చేపట్టాలి అని చెప్పేసి అని, అట్లా కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కూలీలు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, మైనారిటీలు, దళితులు, ఈ వర్గాలన్నిటికీ సంబంధించినటువంటి సమస్యల మీద చర్చించి ఈ సమస్యల పరిష్కారం కోసం నిరవధికంగా పోరాటాలు చేయాలని చెప్పేసి అనేటువంటిది మహాసభలు తీర్మానం చేయటం జరిగింది. తక్షణమే ముందుకు వచ్చినటువంటి సమస్య ప్రజల మీద ప్రభుత్వం భారాలు వేస్తుంది. ఈ విద్యుత్ ఛార్జీల సర్దుబాటు బాదుడు పేరు మీద వేస్తున్నటువంటి దీన్ని ప్రతిఘటించాలని, ఎక్కడికక్కడ స్మార్ట్ మీటర్లు బిగించేటువంటి దాన్ని అడ్డుకోవాలని చెప్పేసి అని, అట్లా కొత్తగా బిల్లులు వచ్చినటువంటి వాటిని తగలబెట్టాలని చెప్పేసి అనేటువంటిది కూడా నిర్ణయం చేయటం అనేటువంటిది జరిగింది.